మస్కట్లో చిక్కుకుపోయిన మహిళను నంద్యాల జిల్లా ఎస్పీ ఆదిరాజ్ సింగ్ రాణా చొరవతో స్వగ్రామమైన చాగలమర్రికి సురక్షితంగా చేర్చారు. ఆళ్లగడ్డ నియోజకవర్గం చాగలమర్రికి చెందిన హుసేనమ్మ భర్త మరణించటంతో బ్రతుకు తెరువు కోసం మస్కట్కు వెళ్ళింది. ఇటీవల వంట చేసే సమయంలో దుస్తులకు మంటలు వ్యాపించి శరీరం కాలింది. అనారోగ్యం కారణంగా పనులు చేయలేక ఇబ్బంది ఎదుర్కొనేది. శరీర భాగాలు కాలిపోవటంతో పని చేయలేని పరిస్థితిలో ఉండగా ఎవరూ ఉపాధి కల్పించలేదు. పని లేకపోవటంతో ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్లు సెల్ఫీ వీడియో ద్వారా చాగలమర్రిలోని బంధువులకు తెలియజేసింది.
చూడండి సార్, ఏ దిక్కు లేని దాన్ని సార్ నేను. ఏదో కష్టం చేసుకున్నాను డబ్బులు నేను బయట ఏదో తిమ్మని సార్, అయినా కూడా వెళ్ళకుండా ఇంట్లో ఏదో తీసి నన్ను ఈ రకంగా హింస పెడుతున్నారు సార్. ఈడ సరిగ్గా తిండి లేదు, ఏం లేదు. 5 నెలలు 4 నెలలు పైన అవుతుంది సార్ వచ్చి. సరిగ్గా ఆరోగ్యం బాగలేదు నాకు. ఇంటికి రప్పేమంటే డబ్బులు కట్టు మర్యాదగా పో అంటున్నాడు సార్. కేసు పెడతా అంటే ఎవరికైనా కేసు పెట్టుకో, ఏమన్నా చేసుకో, డబ్బులు కట్టి పో అంటున్నాడు సార్ ఇక్కడ.
ఈ సంఘటనపై జిల్లా ఎస్పీ ఆదిరాజ్ సింగ్ రాణా స్పందించి పోలీసులను అప్రమత్తం చేశారు. విచారణ చేసిన ఆళ్లగడ్డ పోలీసులు ఏజెంట్ల ద్వారా సమాచారం సేకరించి విమాన ప్రయాణ టికెట్లను అందించటంతో మహిళ హుసేనమ్మ స్వగ్రామమైన చాగలమర్రికి చేరుకుంది. దీంతో పలువురు పోలీసులకు అభినందనలు తెలియజేశారు.
మనకి ఇన్ఫర్మేషన్ రాగానే మనం వెంటనే దీన్ని సీరియస్గా తీసుకునేసి అసలు ఈ హుసేనమ్మ ఎవరు, వీళ్ళది ఏ ఊరు, ఎప్పుడు మస్కట్కి వెళ్ళింది, ఏ ఏజెంట్ ద్వారా వెళ్ళింది అనేది కంప్లీట్గా డీటెయిల్స్ అన్నీ కూడా మనం ఒక 24 అవర్స్లో ట్రాక్ చేసి ఆ ఏజెంట్స్ ద్వారా మాట్లాడి ఈవిడికి మస్కట్ నుంచి తిరిగి ఇండియాకి రావడానికి టికెట్ కూడా మనం వేపించాము. వేపించేసి మనకి ఇన్ఫర్మేషన్ వచ్చిన ఒక 48 అవర్స్లో ఈ హుసేనమ్మ అనే లేడీని మనం తిరిగి వాళ్ళ స్వగ్రామమైన చాగల్మర్రికి చేర్చి వాళ్ళ ఫ్యామిలీకి అప్పచెప్పాము. అలాగే ఎనీ నంద్యాల జిల్లా పోలీస్ తరఫు నుంచి ఎనీ ఉమెన్ రిలేటెడ్ ఇష్యూస్ కానీ, మహిళా భద్రత కానీ, క్రైమ్ అగేన్స్ట్ ఉమెన్ కానీ మేము వెరీ సీరియస్గా తీసుకుని ప్రత్యేక శ్రద్ధతో ఆ పిటిషన్స్ కానీ ఆ ఇష్యూస్ కానీ డీల్ చేయడం జరుగుతుంది. మహిళా భద్రత గురించి మనం మాట్లాడుతున్నాం కాబట్టి మన నంద్యాల జిల్లా వ్యాప్తంగా శక్తి టీమ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. వీళ్ళందరూ కూడా ప్రతి schools, colleges opening and closing టైంలో ఎటువంటి ఈవ్ టీజింగ్ ఇన్సిడెంట్స్ జరగకుండా గర్ల్స్ స్టూడెంట్స్ ఎవరైతే కాలేజెస్కి స్కూల్స్కి వస్తున్నారో సేఫ్గా వాళ్ళు చదువుకుని తిరిగి ఇంటికి వెళ్ళాలనే ఉద్దేశంతో కంప్లీట్గా ఈవ్ టీజింగ్ అనేది ఉండకూడదు అనే ఇదితోటి శక్తి టీమ్స్ కంప్లీట్గా తిరగడం జరుగుతుంది. అలాగే not just eve teasing aspects, వాళ్ళకి good touch bad touch programs కూడా మనము స్కూల్స్లో కండక్ట్ చేస్తున్నాము.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.